మూడో గడిలో నాలుగు, నాలుగో గడిలో ఎనిమిది ఇలా వడ్ల గింజలను పేర్చారు. పదవ గడికి వచ్చేసరికి వడ్ల గింజల సంఖ్య ఐదు వందల పన్నెండు అయ్యింది. ఇరవయో గడికి వచ్చేసరికి వడ్ల గింజల సంఖ్య ఐదు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిదిగా పెరిగింది. సగం దూరం అంటే ముప్పై రెండవ గడికి చేరుకునేటప్పటికి వడ్ల గింజల సంఖ్య రెండు వందల పద్నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిదిగా పెరిగింది. ఆ తర్వాత వడ్ల గింజల సంఖ్య లక్షల కోట్లను దాటింది. దాని మూలంగా తన రాజ్యమంతటిని ఆ తెలివైన పండితునకు అప్పజెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనంతటికీ ఆరంభం ఒకే ఒక వడ్లపు గింజ. కథలోని నీతి: ద్విగుణీకృత ఫలితంలోని శక్తిని ఎన్నడూ తక్కువగా అంచనా వేయకూడదు. ప్రతి నెల ఒక చిన్న మొత్తాన్ని క్రమం తప్పకుండా మీరు పెట్టుబడి పెడితే మీ పదవీ విరమణ కాలానికి ఆ మొత్తం పలు రెట్లు పెరిగి ఖచ్చితంగా మంచి ఫలితాన్నిస్తుంది.